డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం పసలపూడి గ్రామంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారకరామారావు విగ్రహావిష్కరణ సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు పాల్గొన్నారు. ఎన్టీఆర్ విగ్రహాన్ని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆవిష్కరణ చేశారు. అనంతరం మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ వివివి చౌదరి, కూర్మాపురం అబ్బు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డిలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జోగేశ్వరరావు మాట్లాడుతూ,
జోగేశ్వరరావు గారికి, నాకు మార్గదర్శి, సీనియర్ రాజకీయవేత్త శ్రీ వివి చౌదరి గారికి, పాల్గొన్న వేదిక పైనున్న కూటమి పెద్దలకు, వేదిక ముందున్న సోదర సోదరీమణులకు, ముఖ్యంగా ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా శుభదినం. నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని నేను ఆవిష్కరించడం అనేది నా జీవితంలో మర్చిపోలేని రోజు, మరుపురాని రోజు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. జోగేశ్వరరావు గారి పెద్దలు, మా ఇద్దరిది, మా తండ్రి గారితో జోగేశ్వరరావు గారి అనుబంధం, తరువాత మా ఇద్దరి అనుబంధం అదే విధంగా కొనసాగటం, ప్రతి విషయంలోని దాదాపుగా మేము ప్రతిరోజు మాట్లాడుకుంటాం. అభివృద్ధి కార్యక్రమాల పట్ల కానీ, ఇతర కార్యక్రమాల పట్ల కానీ ఒకరినొకరు చర్చించుకోవడం. ఆయన ఒక చరిత్ర ఈ నియోజకవర్గంలో. వరుసగా 3 సార్లు ఎవరు ఈ నియోజకవర్గంలో ఎన్నిక కాలేదు. అటువంటిది హ్యాట్రిక్ సాధించిన తర్వాత నాలుగవసారి కూడా ఆయన ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎంపిక కాబడ్డం అనేది ఒక చరిత్ర అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అటువంటి సీనియర్ శాసనసభ్యుని సూచనలు, సలహాలు తీసుకుంటూ నేను ముందుకు వెళ్ళడం, అటువంటిది ఆయన ఇక్కడ ఈ కార్యక్రమం మీ చేతుల మీదుగా జరిపించాలి అన్నప్పుడు అది సముచితం కాదేమో, మంత్రివర్గంలో ఉన్న పెద్దలను తీసుకొద్దాం, ఆవిష్కరింప చేద్దాం అన్నప్పుడు కాదు కాదు మీ చేతుల మీదుగానే జరగాలని వారు ఆదేశించటం, వారి ఆదేశానికి అనుగుణంగా నేను శిరసావహించి వాళ్ళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా.
ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారికి మా కుటుంబానికి ఉన్న సంబంధ బాంధవ్యాలు, అనుబంధం ఈ ప్రాంత ప్రజానీకానికి అందరికీ తెలుసు. మా తండ్రి గారు వ్యవస్థాపక సభ్యులుగా తెలుగుదేశం పార్టీకి 43 సంవత్సరాలు పార్టీతో కొనసాగడం, మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కుట్రల ఫలితంగా అక్కడ నన్ను అభ్యర్థిత్వం లేకుండా చెయ్యాలని వైఎస్ఆర్సీపీ ప్రయత్నిస్తే ప్రజలు ఆశీర్వదించారు, కార్యకర్తల మద్దతు ఇచ్చారు, కూటమి నేతలందరూ పునరాలోచన చేసే పరిస్థితి ఏర్పడింది. కూటమి పెద్దలందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ పెద్దలు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రకటించిన అభ్యర్థిని మార్చి నన్ను ప్రకటించడం అనేది ఒక చరిత్ర. గుర్తు మారినప్పటికీ కూడా గతంలో 1983లో మా తండ్రి గారికి ఏ మెజారిటీ లభించిందో అటువంటి మెజారిటీని మొన్నటి ఎన్నికల్లో నాకు ఇవ్వడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ స్థానిక నాయకులు కానీ కూటమి మధ్య పొరపచ్చాలు ఏర్పరచడం కోసం అనేక రకాలైన కుటిల యత్నాలు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ముఖ్యంగా మనందరం ఆలోచన చేసినట్టయితే నందమూరి తారక రామారావు గారంటే సంక్షేమానికి ఒక చిరునామా. ఆ రోజు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అనే రోజు ఇవాళ మనందరికీ తెలియని విషయం. ఆ రోజు రాయలసీమ ప్రాంతం కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ ఎవరో డబ్బున్న వ్యక్తులు మాత్రమే తెల్లన్నం తినేవారు. మిగిలిన ప్రజలందరూ ఒక పండగ రోజు తెల్లన్నం తిని మిగిలిన రోజు రాగి సంకటి, జొన్న సంకటంతో కాలం వెలుబుచ్చే పరిస్థితిలో ఆ రోజు 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వడం అనేది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం. దాన్ని ఇవాళ కూడా అన్ని ప్రభుత్వాలు అనుసరించాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే ఎంత గొప్ప ఆలోచన ఆ రోజు ఆయన చేశారో మీ అందరికీ తెలుసు. అంతవరకు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలంటే పాకలు ఇవ్వడం, గృహ నిర్మాణ పథకం అంటే పాకలే. అటువంటిది మార్చి పక్కా గృహ నిర్మాణ పథకం తీసుకొస్తే దానికి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెరుగులు దిద్దే పరిస్థితులు ఉన్నాయి తప్పించి దానికి ప్రత్యామ్నాయం లేని విధంగా ఆ రోజు సంక్షేమ కార్యక్రమాలు. అదేవిధంగా చీరాదోవతి పథకంతో అనేక మందికి కట్టుకునే బట్ట ఇచ్చే అవకాశం కల్పించడంతో పాటు చేనేత వారికి ఉపాధి అవకాశం కల్పించిన మహానుభావుడు. అదే కాకుండా పరిపాలనా సంస్కరణలు, మండల వ్యవస్థ తీసుకురావడం కానీ, మహిళలకి సమాన ఆస్తి హక్కు, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాతినిధ్యం కల్పించడం, మరోపక్క బలహీన వర్గాలకి స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం కల్పించడం.